Chennai shopping mall లో క్రిస్మస్ సంక్రాంతి సంబరాలు. మీ Christmas shopping Chennai shopping mall లో చేయండి, వెండి ఉచితంగా పొందండి. ఇంకా మరెన్నో అద్భుతమైన ఉచిత బహుమతుల్ని పొందండి. కుటుంబం అంతటికీ కావలసిన అత్యాధునిక ఫ్యాషన్ వస్త్రాల షాపింగ్ తో పాటు మైమర్పించే విలువైన స్పాట్ గిఫ్ట్స్ తో మీ పండుగ షాపింగ్ మరింత ఆనందంగా జరుపుకోండి. The Chennai shopping mall, M G road, Vijayawada. Chennai shopping mall లో క్రిస్మస్ సంక్రాంతి సంబరాలు. మీ Christmas shopping Chennai shopping mall లో చేయండి, వెండి ఉచితంగా పొందండి. ఇంకా మరెన్నో అద్భుతమైన ఉచిత బహుమతుల్ని పొందండి. కుటుంబం అంతటికీ కావలసిన అత్యాధునిక ఫ్యాషన్ వస్త్రాల షాపింగ్ తో పాటు మైమర్పించే విలువైన స్పాట్ గిఫ్ట్స్ తో మీ పండుగ షాపింగ్ మరింత ఆనందంగా జరుపుకోండి. The Chennai shopping mall, M G road, Vijayawada. M G road, Vijayawada. M G road, Vijayawada. M G road, Vijayawada.
నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. క్రిస్టియన్స్ రాష్ట్ర అధ్యక్షుడు ఈటే స్వామిదాసు విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఈటే స్వామిదాసు మాట్లాడుతూ క్రైస్తవుల పుణ్యక్షేత్రం జెరూసలేం కు ప్రతి రాష్ట్ర క్రైస్తవులు మార్చి నుండి వెళ్లేటకు అప్లై చేసుకోవాలని, వెళ్లే వారికి ప్రభుత్వం అరవై వేలు సబ్సిడీ ఇవ్వనుంది. అదనపు అమౌంట్ మీరే చూసుకోవాలన్నారు. ఒక్కొక్క జిల్లాకు రెండు లక్షల రూపాయలు క్రిస్మస్ సందర్భంగా ప్రభుత్వం ఇవ్వడం జరిగిందని, వైసీపీ ప్రభుత్వంలో పాస్టర్ లైసెన్స్ మూడు సంవత్సరాలు ఉండేదని, టీడీపీ ప్రభుత్వం దానిని పది సంవత్సరాలు పొడిగించిందన్నారు. రాష్ట్ర క్రిస్టియన్ తరపు పాస్టర్ల తరపు చంద్రబాబు నాయుడుకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్సీ నాయకులు పాల్గొన్నారు.
మన సీఎం చంద్రబాబు నాయుడు సార్ గారు మనకు క్రైస్తవులకి పాస్టర్స్ కు ఘనంగా చేసుకోవాలనే ఉద్దేశంతో రెండు లక్షల రూపాయలు ఒక జిల్లాకి ఇవ్వడం జరిగింది. కాబట్టి మా క్రిస్టియన్స్ తరపున, క్రైస్తవుల తరపున, పాస్టర్స్ తరపున ప్రత్యేక కృతజ్ఞతలు మన చంద్రబాబు సార్కి తెలుపుతున్నాం. మనకు క్రైస్తవుల పుణ్యక్షేత్రం జెరూసలేము ఆ యాత్రకు పోవాలన్నా కూడా మార్చి నుంచి స్టార్ట్ అవుతుంది. కాబట్టి ప్రతి క్రైస్తవులు, ప్రతి పాస్టర్స్ అప్లై చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. సబ్సిడీ అరవై వేల రూపాయలు ఇస్తుంది గవర్నమెంట్, మిగతాది మనం వేసుకొని ఆ జెరూసలేం యాత్ర వెళ్లాల్సిందిగా ఈ మీడియా ద్వారా చెబుతున్నాను. అదే కాదు, గౌరవ మన పాస్టర్స్ గౌరవవేతనము అది కూడా తొందరలోనే పడుతుంది. పాస్టర్స్ మ్యారేజ్ లైసెన్స్ చేసుకోవాలంటే గతంలో మూడు సంవత్సరాలు ఉండేది జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు. కానీ చంద్రబాబు సార్ వస్తూనే దాన్ని పది సంవత్సరాలు పెంచిన ఘనత మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారిని. ఇవన్నీ మీరు దృష్టిలో పెట్టుకొని మన పండగ బాగా చేసుకోవాలి అనే ఉద్దేశంతోనే మనకు మన ముఖ్యమంత్రి వర్యులు రెండు లక్షలు రిలీజ్ చేయడం జరిగింది. అందుకనే జరుపుకోవాలని మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఒక్కొక్క జిల్లాకు రెండు లక్షల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. అంటే క్రైస్తవులకు పండగ ఒకటే క్రిస్మస్, అది వాళ్ళు బాగా జరుపుకోవాలి అనే ఉద్దేశంతోనే నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఈరోజు మనకు రెండు లక్షలు విడుదల చేయడం జరిగింది. ఏదైతే గత ముఖ్యమంత్రి ఉన్నాడో ఆయన ఉన్నప్పుడు కేవలం జిల్లాకు ముప్పై వేల రూపాయలు మాత్రమే ఇచ్చేవాడు. అంటే ఈ మీడియా ద్వారా నేను ఒకటే చెప్తున్నా, క్రైస్తవులకి ఎవరు మనకు మేలు చేసేవాళ్ళు మీరే ఆలోచన చేసుకోండి. గతంలో ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి ముప్పై వేలు ఇచ్చేవాడు. ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు మనల్ని ప్రేమించి బాగా జరుపుకోవాలా క్రిస్మస్.
ఘంటసాల the great సినిమాను నిలుపుదల చేయాలని నిర్మాత గాదె వెంకట భాస్కర్ రావు న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. ఈ సందర్భంగా గాదె వెంకట భాస్కర్ తరపు న్యాయవాది రాజశేఖర్ మాట్లాడుతూ ఈ సినిమాను అనుయుక్తరామ్ ప్రొడక్షన్ బ్యానర్ పై చిత్తజల్లు రామారావు డైరెక్టర్ మరియు స్క్రీన్ పై నిర్వహణ జరిగింది. గాదె వెంకట భాస్కర్ ఆర్థిక సహాయంతో చిత్ర నిర్మాణం జరిగిందని, చిత్ర నిర్మాణానికి గాదె వెంకట భాస్కర్ నలభై ఐదు లక్షల రూపాయల చెక్ చిత్తజల్లు రామారావుకి ఇవ్వడం జరిగిందన్నారు. గాదె వెంకట భాస్కర్ రావు రంగారెడ్డి కోర్టును ఆశ్రయించగా రేపు రిలీజ్ అవుతున్న ఘంటసాల the great సినిమాను నిలుపుదల చేయడాన్ని కోర్టు తీర్పునివ్వడం జరిగిందని, ఈ సినిమాను రేపు ఎవరైనా రిలీజ్ చేస్తే కోర్టు తీసుకున్న చర్యలు పూర్తి బాధ్యత వహిస్తారన్నారు.
ఔన్నత్యాన్ని విశ్వవ్యాప్తంగా చేయాలనే ఉద్దేశంతో తలపెట్టిన యొక్క విశేష ప్రయత్నమే ఘంటసాల the great అనే చిత్ర నిర్మాణానికి పునాది. ఈ సినిమా అన్యుక్తరామ్ ప్రొడక్షన్స్ అనే బ్యానర్పై Chittajallu Ramarao director cum screenplay నిర్వహణలోను, గాదే వెంకట భాస్కర్ నిర్మాణ సారథ్యంలోను చిత్ర నిర్మాణం జరిగింది. ఈ సినిమాకి నిర్మాత అయిన గాదే వెంకట భాస్కర్ గారి ఆర్థిక సహాయంతో ఈ చిత్ర నిర్మాణం పూర్తి చేయడం జరిగింది. ఈ క్రమంలో చిత్తజల్లు రామారావు మరియు నిర్మాత గాదే వెంకటేశ్వరరావు గారిని పక్కన పెట్టి అన్యుక్తరామ్ పిక్చర్స్ అనే డూప్లికేట్ మరి యొక్క సంస్థని సృష్టించి ఆ బ్యానర్ మీద ది పద్నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై మూడు పి రాజశేఖర్.
ఒక్క ఓకే.
నా పేరు పి రాజశేఖర్, హైకోర్టు న్యాయవాదిగా పనిచేస్తున్నాను. ఈరోజు ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగువాడైన పేరు ప్రఖ్యాతులు కలిగిన ఘంటసాల గారి సినిమా ఆటోబయోగ్రఫీ గురించి జరిగిన న్యాయస్థానాలలో జరిగిన విషయాల గురించి తెలియజేయడం గురించి, ఆర్థికమైనటువంటి డబ్బులు గాదే వెంకట భాస్కర్కి రాకపోవడం వలన వాళ్ళ మధ్య కొంత మనస్పర్ధలు జరిగి పెద్దలు మరియు శ్రేయోభిలాషులు, స్నేహితులు అందరూ కలిసి ఆ సమస్యని పరిష్కరించి, ఆ పరిష్కారంలో భాగంగా వారి ఇరువురు ఎలాంటి ఇంకా ముందు ముందు గొడవలు పడకుండా అతనికి రావాల్సిన సుమారుగా యాభై వేల యాభై లక్షల రూపాయలను చెక్కు రూపాయన చిత్తజల్లు రామారావు గాదే వెంకట భాస్కర్కి నలభై ఐదు లక్షల రూపాయలకు చెక్కు ఇచ్చి ఉన్నారు. ఆ చెక్కు గాదే వెంకట భాస్కర్ తన బ్యాంకులో డిపాజిట్ చేసుకోగా న్యాయస్థానాలను ఆశ్రయించి ది ఇరవై తొమ్మిది పది రెండు వేల ఇరవై నాలుగున fourth additional senior civil judge L B నగర్లోని రంగారెడ్డి జిల్లా న్యాయస్థానాన్ని ఆశ్రయించగా ఆ ఆ న్యాయస్థానంలో ఓఎస్ నంబర్ ఐదు వందల డెబ్బై ఏడు బార్ ఇరవై నాలుగుగా సివిల్ దావా దాఖలు చేశారు. ఈ సివిల్ దాఖ దావాలో సమన్స్ను కోర్టు వారు ప్రతివాదులకి ఇమ్మని ఆర్డర్ జారీ చేయగా ఆ సమన్స్ను చిత్తజల్లు రామారావు ఏడు పదకొండు రెండు వేల ఇరవై నాలుగో తారీఖున తీసుకొని దానిపై ఏ విధమైనటువంటి ఈ మంగ తాడేపల్లి ఛార్జ్షీట్ ఫైల్ చేసిన దాంట్లో మరలా నేను క్వాష్ పిటిషన్ ఫైల్ చేసి న్యాయస్థానంలోని న్యాయమూర్తి గారి వద్ద నుండి అటెండెన్స్ డిస్పెన్స్ చేయించే ఆర్డర్ పొంది ఉన్నాను. ఇది ఇలా ఉండగా ఈ ఏదైతే అతని బాకీ కోసం ఎల్బీ నగర్లోని నల రంగారెడ్డి జిల్లా ఎల్బీ నగర్లోని నాలుగవ అడిషనల్ సీనియర్ సివిల్ జడ్జి గారి కోర్టు వద్ద పెండింగ్లో ఉన్న కేసుకి ఈరోజు అనగా పదకొండు పదకొండు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగవ తారీఖున ఇరవై ఐదవ తారీఖున కోర్టు వారు ఆ సినిమా నిలుపుదల ఉత్తర్వులు జారీ చేసినారు. కోర్టులో కేసు దాఖలు చేయగా అది ఇంకా పెండింగ్లో ఉంది. అయితే ఈయన ఈలోపు అనేక రకరకాలుగా అతన్ని మానసికంగా చిత్రహింసలు పెడుతూ రెండు డూప్లికేట్ ప్రొడక్షన్స్ని రిలీజ్ చేస్తూ అనిక్తరామ్ ప్రొడక్షన్స్ అనే దాని మీద సినిమా మొత్తం తీసి అనిక్తరామ్ పిక్చర్స్ మీద సెన్సార్ సర్టిఫికేట్ పొందాడు. ఇది తప్పని మేము కోర్టులో కేసు దాఖలు చేసాం. ఆ కేసు నడుస్తూ ఉంది. ఈలోపు మరలా ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఆ ఎఫ్ఐఆర్ క్వాష్ ఫైల్ చేసిన తర్వాత మరలా ఇంకా అతన్ని ఇబ్బంది పెడుతూ ఉంటే డబ్ల్యూపి అరవై అరవై నాలుగు బై ఇరవై ఐదు అనే రిట్ పిటిషన్ను ఆంధ్రప్రదేశ్ హైకోర్టు వారి యందు దాఖలు చేసి అతను ఏదైతే తప్పుడు ఆధారాలు చూపించి సెన్సార్ వారి దగ్గర నుంచి సెన్సార్ సర్టిఫికేట్ పొంది ఉన్నాడో ఈ సినిమాకి the Ghantasala great అనే సినిమాకి సెన్సార్ సర్టిఫికేట్ the పద్నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై మూడవ తారీఖున పొందినాడు. ఆ సర్టిఫికేట్ రెండు పన్నెండు రెండు వేల ఇరవై ఐదవ తారీఖున ప్రదర్శించబోచుండగా పత్రికాముఖంగా దీన్ని తెలియజేయాలనే ఉద్దేశంతో మరియు సమయము లేనందువల్ల ఈ నిర్ణయం తీసుకొని పత్రికాముఖంగా ఎవరైనా ఈ పత్రి ఈ కోర్టు ఉత్తర్వులకు భిన్నంగా దీనిని ప్రదర్శిస్తే వారి మీద సదరు కోర్టులో న్యాయస్థానం నందు విచారించి తగు చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నామని కోరబోతామని తెలియజేస్తూ ఈ సమావేశాన్ని తెలియజేస్తాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.